అందరికీ నమస్కారం. GR antiquesకి స్వాగతం. మరి ఈరోజు ఒక ఎనభై ఏళ్ళ క్రిందటి పందిరి మంచాన్ని మీకు చూపిస్తానండి. పందిరి మంచం ఇది, ఈ పేరు మనకి అరవై డెబ్భై ఎనభై దశకం వరకు ఈ పందిరి మంచం ప్రతి ఇంట్లోనూ కూడా వివాహ సమయంలో పందిరి మంచాన్ని సారితో పాటు పెట్టేవారండి. మరి ఈ పందిరి మంచానికి చాలా చరిత్ర ఉంది. అసలు పందిరి మంచం అనే పేరు రావడానికి కారణం మంచం పైన పందిరి ఉంటుందండి, అందువల్ల పందిరి మంచం అంటారు. చుట్టూ చూశారు కదా నాలుగు వైపులా. ఆ రోజుల్లో మరి ఈ పందిరి మంచానికి క్లాత్ వేసేవారు. క్లాత్ వేసి ఇందు మీద పడుకునేవారండి. మరి ఈరోజంటే ఫ్యాన్ లేకపోతే ఈరోజు ఉండలేని పరిస్థితి. మరి ఆ రోజుల్లో ఇది వేసేసి క్లాత్ క్లోజ్ చేసేసి మనకి ఆ రోజుల్లో దోమలు అవి ఉండే కాదు, అంత చక్కగా ఉండేవారండి. ఈ మంచం మరి రోజ్ వుడ్తో తయారు చేశారు. ఎనభై ఏళ్ళ క్రిందటి మంచం చూడండి. ఇది ఇంకా ఇలా తిప్పుతుంటే ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇక్కడ ఇత్తడి ఉందండి, ఇత్తడితో నగిసి చేశారు. ఇది కూడా తిరుగుతుంది, బయటికి రావు. దీన్ని ఈ లెగ్స్ అయ్యి చూస్తే చాలా బలంగా దృఢంగా ఉన్నాయండి. ఇక్కడ వీటి తాలూకా ఈ తయారీ కూడా పూర్తిగా చేతితో తయారు చేశారండి దీన్ని. ఎటువంటి మనకి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ఉన్నటువంటి మిషన్స్ కానీ ఇవేమీ లేవు. ఇదంతా ఎంత అద్భుతమైన నగిసి అంటే ఈ కొలతల్లో కూడా నాలుగు నాలుగు వైపులా ఉండేటటువంటి పందిరి మంచం కోళ్ళు ఒకే సైజు వస్తాయి. అంత అద్భుతమైనటువంటి పనితనాన్ని ఆ రోజుల్లో ఉపయోగించారు. ఇక్కడ చూస్తే ఫ్రంట్ వైపు మరి ఆకర్షణగా ఉండడానికి వివిధ రకాలైనటువంటి బొమ్మలు వేశారండి. ఇక్కడ చూస్తే పక్షులు, జంతువులు ఇవన్నీ చాలా అందంగా వీటిని డెకరేట్ చేశారండి. మొత్తం ఈ బ్లాక్స్ అన్నీ కూడా బొమ్మలు వేశారండి. అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది పూర్తిగా మరి ఎంత ఈ విస్తృతమైనటువంటి పనితనాన్ని మెచ్చుకోవాలండి. ఇప్పుడు ఇటువైపు చూస్తే ఈ పందిరి మంచాలు రెండు రకాలు ఉంటాయి. జనరల్గా సాధారణంగా రెండు వైపులా ఉండే పందిరి మంచం, తల వైపు కాలు వైపు మాత్రమే ఉంటుంది పందిరి ఉంటుంది. ఇది మూడు వైపులా ఉండే పందిరి మంచం అండి. దీని తాలూకా స్పెషాలిటీ ఈ మూడు వైపులా ఉండే పందిరి మంచం కొంచెం అరుదైనటువంటి పందిరి మంచం. ఈ పందిరి మంచంలో ఆ రోజుల్లో ఇలాంటి పక్షులు కానీ జంతువులు, ప్రకృతికి సంబంధించిన పువ్వులు, ఇటువంటి బొమ్మలన్నీ కూడా ఇవి ప్రింటింగ్ అండి. అద్దం మీద ప్రింటింగ్ అవి వచ్చేవండి. మరి ఇవే కాకుండా వీటి మీద సినిమా యాక్టర్ల బొమ్మలు, హీరోయిన్ల బొమ్మలు ఇవి కూడా ఆ రోజుల్లో సావిత్రి ఇటువంటి సినిమా యాక్టర్స్ బొమ్మలు కూడా ఆ రోజుల్లో వేసేవారండి. ఈ పందిరి మంచం అంతా కూడా ఇక్కడ పందిరి చూసినట్లయితే ఈ డిజైను చక్కగా ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి ఈ డిజైన్ అంతా కూడా. ఈ ఈ పందిరి మంచాన్ని మనం చూస్తే ఇక్కడ వీటికి ప్రతిదానికి కూడా ఇవి ఇచ్చారండి, సీఎల్ ఇచ్చారండి. ఇవి కూడా ఎక్సలెంట్గా ఈ కార్వింగ్ ఇదంతా చూడడానికి ఎంతో అందంగా దీన్ని తయారు చేశారు. మరి ఇక్కడ దీనికి ఒక బీరువా ఉంది, బీరువా ఓపెన్ చేద్దాం. ఈ బీరువా ఓపెన్ చేస్తే ఏదైనా సరే మనకి ఈ బీరువాలో ప మంచానికి బీరువా దీనికి పెట్టుకొని లోపల స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. క్లోజ్ చేసుకుంటే ఇక్కడ అద్దం ఉంది. ఈ అద్దంలో మరలా చూసుకోవడానికని ఏ విధమైనటువంటి సెటప్ ఆ రోజుల్లో కల్పించారండి. ఇవే కాకుండా ఈ పందిరి మంచంలో మనకి ఇక్కడ సీక్రెట్ అరలు ఉన్నాయండి. దీన్ని ఒకసారి చూద్దాం. ఈ పరుపు మళ్ళీ మనకి ఆ రోజుల్లో దూది పరుపులు ఉండేయండి. ఇది తీసిన తర్వాత ఇక్కడ రెండు సీక్రెట్ అరలు ఉంటాయండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇందులో ఏవైనా సరే వస్తువుల్ని దాచుకోవడానికని ఈ సీక్రెట్ అరల్ని ఉపయోగించేవారండి. ఇవన్నీ కూడా ఎక్కువగా ఇత్తడి వరకేనండి. ఇత్తడే లేదా అది మరి దృఢమైనటువంటి కల్పన వాడారండి. ఆ రోజుల్లో పందిరి మంచాలు చేయడానికి నల్ల మద్ది లేదా రోజ్ వుడ్ ఈ రెండు చెక్కలతోనే పందిరి మంచాలని చేసేవారు. దీనికి మనం ఈ బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇదంతా కూడా ఎంత బాగుంది చూడండి వర్క్. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఇదంతా కూడా లోపల ఈ డిజైన్ అంతా ఇచ్చారండి. నాలుగు వైపులా కూడా పందిరికాళ్ళకి ఇత్తడివి ఇటువంటి అమర్చారు. చాలా బాగుందండి. మరి ఇటువంటి పందిరి మంచం మీ పూర్వీకుల ఇంట్లో కానీ లేదా మీరు ఎప్పుడైనా సరే వాడినా సరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.